గౌరవ అతిథులు నిర్మలా సీతారామన్ గారు పెద్దలు వెంకయ్య నాయుడు గారు ముఖ్యమంత్రి వరిలో చంద్రబాబు నాయుడు గారు మా భరత్ మా శ్రీమతి పురంధరేశ్వరి గారు మీ చేసినటువంటి మిత్రులందరికీ నమస్కారం ముందు నేను ఈ కార్యక్రమానికి ఒక పుస్తకం లాంచింగ్ అనేటటువంటి దానికి ఇంత మంది పెద్దల్ని పిలుస్తున్నాను అనేటటువంటిది ఒకటి నాకు ఉండేది ఈ పుస్తకానికి అంత విలువ ఉందా ఒక రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే ఒక బిజీగా ఉండేటటువంటి వ్యక్తి రాసేటటువంటి పుస్తకాలు సామాన్యంగా వారి గురించి రాసుకోవటమో వారి అనుభవాల గురించి రాసుకోవటము అటువంటి ఇది ఉండేటటువంటి సమయంలో ఆ పుస్తకానికి వీరిని పిలవటం అనేటటువంటిది వారిని పిలిచినా కూడా నాకు మనసులో ఉండేది కానీ ఈ పుస్తకానికి ఒక విలువ ఉన్నదని ఇది చదివిన చదివినటువంటి కొంతమంది మిత్రులు చెబుతున్నప్పటికీ నాకు ఇంకా అనుమానం ఉండేది అయితే ఒక మిత్రుడు ఒక ప్రయోగం చేశాడు చాట్ జీపీటీ లేటెస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అది మీకు అందరికీ ఇప్పటికే తెలిసి ఉండొచ్చు దాన్నికి ఈ బుక్ని అప్లోడ్ చేసి విశ్లేషణ చేయమని చెప్పి ఆయన అడిగాడు ఆయన కొంచెం నాలెడ్జిబుల్ మ్యాను పుస్తకం చదివినట్టున్నాడు ఇది దానికి అప్లై చేస్తే ఏం చెప్పుద్దో చూద్దాం డాక్టర్ గారు అని చెప్తే దానికి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల ముందు దానికి ఫీడ్ చేశారు ఫీడ్ చేస్తే నేను మరి నాకు చెప్పానే నేను అర్హున్నా వీళ్ళందరినీ పిలవటానికి ఈ పుస్తకానికి అనేటటువంటి దానికి ఒక రకమైనటువంటి ఆన్సర్ వచ్చింది అదేంటంటే ఈ పుస్తకాన్ని వరల్డ్ హిస్టరీ రాసినటువంటి పెద్ద పెద్దలు హెచ్జీ వెల్సు ఆర్నాల్డ్ టాయిన్ బి విల్ యుండు జవహర్లాల్ నెహ్రూ గారు మేడం గారు పుస్తకాలు చదివి చదివి ఉండొచ్చు తెలిసి ఉండొచ్చు తప్పకుండా చాలా పెద్ద రచయితలు ఒక్కొక్కటి పన్నెండు వాల్యూమ్స్ పదకొండు వాల్యూమ్స్ ఉన్నటువంటి బుక్సు వరల్డ్ వైడ్ ఫేమస్ వాటితోటి కంపేర్ చేస్తూ దీన్ని తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టింది ముందు కూర్చోబెట్టింది నేను నిజంగా ఈ పని చేశానని చెప్పి నాకే అనుమానం వచ్చేలాగా కానీ దానికి ఒక ఆరు పారామీటర్లు ఏడు పారామీటర్లు తీసుకుని దానిలో ఉన్నటువంటి ప్రతి చాప్టర్ని కూడా విశ్లేషించి అది ఆన్సర్ చెప్పింది ఎందుకు ఇది ముందున్నది అనేటటువంటిది ఒకటి సమగ్రంగా ఉంది ఇది మొత్తం అంటే హోలిస్టిక్ నేను అన్ని చాప్టర్స్ దాదాపు ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి చాప్టర్స్ అన్నింటినీ సూక్ష్మంగా చెప్తాను తీసుకోవడానికి ప్రయత్నం చేశాను దాన్ని కన్వెన్స్ చేసి ఒక ఆర్డర్లో తీసుకురావడానికి ప్రయత్నం చేశాను ఆ సమగ్రత నచ్చింది అనేటటువంటిది అన్నీ ఉన్నది అనేటటువంటిది చెప్తా ఉంది అలానే స్టూడెంట్స్ కానీ లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యూపీఎస్సి కానీ ఈ ఎగ్జామ్స్కి వెళ్ళేవాడికి గ్రూప్ వన్ వాళ్ళకి ఈ పుస్తకం నెంబర్ వన్ అని చెప్పేసి అది ముందు పెట్టేసేసింది దానికి మార్క్స్ ఇచ్చింది అలానే భారతీయ కోణం నుంచి చూసినప్పుడు కానివ్వండి లేకపోతే వరల్డ్ వైడ్ యూరోపియన్ కోణం నుంచి చూసినప్పుడు కానివ్వండి అనుసంధానం చరిత్రలో ఉందా లేదా అటు భారతీయ అటువైపున వరల్డ్ యూరోపియన్ కానివ్వండి ఇటు ఏషియన్ కానివ్వండి మిగతా ఆఫ్రికన్ కానివ్వండి వాటికి సంబంధించినటువంటి ఆ చరిత్ర అనుసంధానం ఇది సక్రమంగా చేసింది దాన్ని కూడా నేను విశ్లేషించి చెప్పడం జరిగింది ఇవి కాకుండా ఇంకా అనేక రెండు మూడు లాంగ్వేజ్కి సంబంధించినటువంటిది కూడా సులభతరంగా ఉంది ఇది అందరూ చదువుకునేటటు అటువంటి విధంగా ఉంది స్టూడెంట్స్కి చాలా పనికి వస్తాయి అని ఇన్ని విశ్లేషణ చేస్తూ జవహర్లాల్ నెహ్రూ గారు ఎక్కడ వెల్లిటూరా ఎక్కడ ఆర్నా టాయి అక్కడ వీళ్ళతోటి చేస్తే నాకు కొంచెం సిగ్గు వేసింది నిజంగా కానీ నేను వీళ్ళందరినీ పిలిచినందుకు నేను గర్వపడతా ఉన్నాను ఆ ఫలితం తక్కిందని చెప్పి ఇదే మళ్ళీ నేను మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఇంకెవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎలా రాసేవా ఎలా చేసేవా అని అడుగుతారు ఇది ఇది మామూలుగా పొలిటీషియన్స్గా ఉండు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళని చేసేటటువంటి పని కాదు అనేటటువంటిది అందరి అభిప్రాయము కానీ దీనికి ఏంటంటే కృషి జరిగింది నేను మొదట శాసనసభ్యుడిగా ఎనభై మూడులో ఎన్నికయ్యాను తర్వాత తొంభై ఒకటిలో పార్లమెంట్ సభ్యుడికి అయ్యాను నేను సైన్స్ స్టూడెంట్ని ఎంబీబీఎస్ నాకు చరిత్రకు సంబంధించి సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి అనుభవం కానీ దానిలో ప్రజ్ఞానం కానీ లేదు అయితే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తర్వాత ఆలోచించేవాడిని ఏదో చేసుకుంటా ఉండేవాళ్ళము వచ్చిన వాళ్ళకి పనులు చేయటం లేకపోతే మినిస్టర్గా ఉంటూ అవి ఇవి చేస్తూ ఉండేవాళ్ళం కానీ నాకు నా మీద అసహ్యం వేసేది అసహ్యం ఏంటంటే నేను అర్హున చరిత్ర తెలియకుండా పాత చరిత్ర లేకపోతే తెలుగువారి చరిత్ర లేకపోతే పరి ప్రపంచ చరిత్ర ఇటువంటివి తెలుసుకోకుండా వరల్డ్లో ఉన్నటువంటి రాజకీయము డెవలప్మెంటు పరిజ్ఞానము తెలియకుండా మనం ఇక్కడ కూర్చోవటము శాసనసభలో కూర్చోవటము ఏదో ఎన్నికయ్యాము వచ్చాము ఆ పనులు ఈ పనులు చేసుకుంటున్నాము అని సిగ్గు ఉండేది అందుకని నేను కనబడినప్పుడల్లా గడ పుస్తకాలు ఎక్కడ దొరికినా కొనుక్కుంటూ ఉండేవాడిని ముఖ్యంగా చరిత్రకి వరల్డ్కి సంబంధించినటువంటి విషయాలు యూరోపియన్ హిస్టరీ కానివ్వండి ఏషియన్ హిస్టరీ కానివ్వండి చైనా హిస్టరీ కానివ్వండి వీళ్ళ పుస్తకాలు మాత్రం కొనుక్కుంటూ ఉండేవాడిని ఇంకా గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు కూడా ఏది పెద్ద పెద్ద నాయకులు ప్రపంచంలో ఉన్న కనపడినప్పుడు తీసుకుని అలా గ్లాన్స్ చేసుకుంటూ అలా పడేసారు టైం ఉండేది కాదు హెడ్డింగ్స్ మాత్రం తెలుసు సబ్జెక్టు ఏంటి అనేటటువంటిది సూక్ష్మ కాకపోతే తెలుసు కానీ గుర్తు కానీ దాని మీద కాన్సన్ట్రేషన్ కానీ ఉండేది కాదు ఇంట్లో లైబ్రరీలో పెట్టుకునేవాళ్ళం ఇవి అలా ఉండిపోయినాయి అలా ఉండిపోయిన తర్వాత మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ డివిజన్ అయిపోయింది మన ఏపీ ఏపీ డివిజన్ అయిపోతే తెలుగువారు అసలు ఎప్పటి నుంచి ఉన్నారు ఎవరెవరు పరిపాలించారు శాతవాహన్లు ఎక్స్వాకులు తర్వాత మనకి పల్లవులు చాటిపిల్లు చోళ్ళు కాకతీయులు విజయనగరము తర్వాత నిజాము అంతకుముందు గోల్కొండ నవాబులు తర్వాత బ్రిటిష్ ఈ పరిపాలన ఉన్నాయి కదా ఈ ఎవరెవరు ఏంటి అనేటటువంటిది మనలో మాకెంతవరకు తెలుసు అనేటటువంటిది నాకు అనుమానం నాకు సరిగా తెలియదు కాబట్టి వాటిని అలానే నా తోటి శాసనసభ్యులు ఉన్నటువంటి వాళ్ళు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళము రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళము చేస్తుంది ఏంటి ఎలక్షన్లోకి వెళ్ళవటం డబ్బులు ఖర్చు పెట్టుకోవటం మళ్ళీ ఎన్నికైన తర్వాత డబ్బులు ఎట్లా తెచ్చుకోవాలి ఇదే కార్యక్రమం కదా అందుకంటే మనం చదివేటటువంటి దీన్ని ప్రపంచం గురించి తెలుసుకునే లేదు కదా ఇవాళ వాస్తవం ఇదే అమ్మా మా రాష్ట్రంలో మరీ ఇప్పుడు చెప్పాలి చెప్పో ఆవిడ ఎన్నికల్లో నిలబడను అని స్టేట్మెంట్ ఇచ్చింది ఎందుకంటే నాకు డబ్బులు లేవని చెప్పింది ఇది పరిస్థితి అట్లాంటి ఉన్నటువంటి వాళ్ళం ఈ పుస్తకాలు చదువు లేకపోతే చరిత్ర గురించో లేకపోతే ఈ ఈ ఆంధ్ర రాష్ట్రం గురించో ఎవరెవరు ఎప్పుడు పరిపాలించారు ఏం జరిగిందని తెలియటం అనేది తెలియదు కాబట్టి ఓహో నేను తెలుసుకునే వీటిని ఒక క్రమంలో రెండు వందల పేజీల్లో తీసుకొచ్చాను ఇవన్నీ కూడా ఇంతా చెప్పినట్టు పాలన తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఎట్లా విడిపోయింది ఏది మద్రాసు నుంచి విడిపోయింది మద్రాసు నుంచే విడిపోలే మనం అంతకుముందు ఒరిస్సా నుంచి విడిపోయాం అటువైపు కర్ణాటక నుంచి విడిపోయాం అటు నుంచి మధ్యప్రదేశ్ నుంచి విడిపోయాం ఇవన్నీ కూడా చాలామందికి ఎమ్మెల్యేలకి మాకు తెలియవు తెలియకుండా అక్కడ కూర్చుని మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అంటూ ఉంటాం సో ఇవి అందరినీ తెలిస్తే బాగుంటుందని చెప్పి ఇవన్నీ కూడా ఒక క్రమంలో పెట్టి ఆ విభజనప్పుడు ఒక పుస్తకం రాసి అందరికీ పంచిపెట్టాను నేను ఎమ్మెల్యేలు అందరికీ పంచిపెట్టాను ఎంత వంద ఎంత చదవాల తెలియదు కానీ నా ప్రయత్నం నా సాతృప్తి కోసం నేను చేశారు అది ఆ తర్వాత నాకు అనిపించింది అరే ప్రపంచం నలుమూలలా తిరుగుతూ ఉంటాను నేను చాలా దేశాలు తిరిగాలేదు పార్లమెంట్ అయిన తర్వాత తర్వాత మా ఫ్రెండ్స్ తోటి అందరితో కూసి వెళ్ళినప్పుడల్లా ఓ ఇంగ్లాండ్ వెళ్ళాం లేకపోతే చైనా వెళ్ళాం లేకపోతే జపాన్ వెళ్ళాం ఇలా వెళ్ళినప్పుడు అక్కడ ఎవరెవరు ఏవే చేశారు అక్కడ నాయకులు ఎవరు ఒక చైనా ఉంది ఒక మా సెట్టింగ్ ఉన్నాడు ఆ తర్వాత డెంగ్ జియోపింగ్ ఉన్నాడు అంతకుముందు సెన్ సన్నెట్ సెన్ ఉన్నాడు అలానే జపాన్ వెళ్ళాం ఎట్లా అయితే అభివృద్ధి చెందింది ముచ్చిటో కింగ్ ముచ్చిహిటో విజయ చక్రవర్తి ఆయన కాలంలో జరిగింది అలానే జర్మనీ వెళ్ళాం ఈ జర్మనీ ముప్పై ముప్పై దేశాలది జర్మనీ ముప్పై దేశాలని బిస్మార్క్ యునైట్ చేస్తాడు అలానే మనకి అనేక మంది టర్కీ ఉంది టర్కీ అయితే కమిల్ పాషా కమిల్ భాష అక్కడ టర్కీ ఈజ్ సీట్ యాంకర్ ఆఫ్ ముస్లిం డామినేటెడ్ ముస్లిం సీట్ అది అటువంటి వాటిని ట్రాన్స్ఫర్ చేస్తాడు కమిల్ పాషా ఆయన మహిళలకి చదువు అంటాడు బురకా దిశ అలా అలా వీళ్ళు చాలా బెన్ గోరీ ఉన్నాడు ఇజ్రాయెల్ బెన్ గోరియర్ ఉన్నాడు ఇంకా ఇట్లాంటి వాళ్ళని ఒక యాభై మందిని చూడాలని చెప్పి వాళ్ళు సమగ్రంగా వాళ్ళ జీవిత చరిత్రలో తీసుకుని క్షుణ్ణంగా ఐదు పేజీలు ఆరు పేజీల్లో రాస్తే బాగుంటుందని అనిపించి దాంతో పాటు తత్వవేత్తలు సోక్రటీసు అరిస్టాటిల్ రోటో రూసో ఇటువంటి వాళ్ళు ఏంటంటే స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు ఆ స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళని కూడా దీంట్లో పెడితే ఆ స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు ఇటువైపు ఈ ప్రపంచాన్ని మార్చినటువంటి దేశాలను మార్చినటువంటి బొలీవియాలు ఐదు ఐదు దేశాలు స్వతంత్ర స్వాతంత్రం తీసుకొచ్చారు ఆ తర్వాత ఈ దేశాలు తిరుగుతూ ఉన్నప్పుడు లేకపోతే పార్లమెంట్లో కూర్చున్నప్పుడు లేకపోతే బయట తిరుగుతున్నప్పుడు అనిపించేది ఏమని అరే మనం ప్రజాస్వామ్య దేశము అమెరికాలోనే ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఉంది ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ డెమోక్రసీ ఉంది ఆ చైనాలోనే కమ్యూనిస్ట్ పరిపాలన అంటారు లేకపోతే సౌదీ అరేబియానో లేకపోతే ఏయువో అక్కడ రాజు పరిపాలిస్తూ ఉంటాడు మతం పరిపాలిస్తూ ఉంటుంది ఇరాన్లో అరే ఇదేంటా బాగా మరి ఇట్లా ఉన్నాయి ఈ సక్రమంగా నడుస్తున్నాయా లేవా వీటికి ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా వీళ్ళ ఎన్నికలు ఎట్లా జరుగుతూ ఉంటాయి వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ఎట్లా ఉంటుంది స్థానిక ప్రభుత్వం ఎట్లా ఉంటుంది జ్యుడిషరీ ఎట్లా ఉంటుంది వీటి మీద కొంచెం స్టడీ చేసి ఒక కంపారిటివ్గా ఐదు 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 పేజీలు ఆరు పేజీలు కంటే ఎక్కువ లేకుండా ఒక చోట తీసుకొచ్చి కూర్చోబెడితే ఇటువంటి భిన్నమైనటువంటి ఈ యొక్క పరిపాలనలో కమ్యూనిస్ట్ ఉంది త్రీ థౌజండ్ మంది డెప్యూటీస్ ఎన్నికవుతారు వాళ్ళు కూడా ఎన్నికవుతారు కానీ ఇరవై రోజులే పని ఉంటుంది అక్కడ కేంద్రం ఉంటుంది ఆ కేంద్రంలో ఉన్నటువంటి పాలిట్ బ్యూరో అక్కడ స్టాండింగ్ కమిటీ అని ఉంటుంది వాళ్ళు వాళ్ళు చేసుకున్న నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడం అలా అలా అట్లనే సౌదీ అరేబియా ఉంది కింగ్ వాళ్ళు ఒక రెండు వందల మంది ఉంటారు కింగ్ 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 యొక్క సంతానమే వాళ్ళే అన్ని అన్నీ చూస్తూ ఉన్నారు కానీ దేశం ముందుకెళ్తూనే ఉంది ఇటువైపు వచ్చేటప్పటికి అన్నిటికంటే ప్రజాస్వామ్యంలో చిత్రం కలిగి స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్లో నో ప్రతిపక్షం ఏడు పార్టీలు ఉంటాయి ఏడు పార్టీల్లో ఏడు మంది ఎలెక్ట్ అవుతారు చేసుకుంటారు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కడు అధ్యక్షుడు అంతే ప్రతిపక్షం నాయకుడు అనేది హోదా లేదు వాళ్ళ ఎన్నిక ప్ర ఎన్నిక కూడా పబ్లిక్ ఎలా దాన్ని ఏమంటారు మనకి ఎంపీ నిలబడి మనం చేస్తాము కొన్ని సీట్లు ప్రపోషనల్ రిప్రజెంటేషను పార్టీకి వేస్తారు ఓటు పార్టీ విల్ డిసైడ్ దీస్ ఆర్ ద పీపుల్ హూ హ్యాస్ టు సిట్ ఇన్ ద పార్లమెంట్ అని కొన్ని అట్లనే జపాన్లో ఉంది అలానే స్విట్జర్లాండ్లో ఉంది అలానే కొన్ని చోట్ల అలా రకరకాలైనటువంటి భిన్నమైనటువంటి దేశాల్లో భిన్న రకాలుగా ఉన్నటువంటి వాటిని సమగ్రంగా చేసి ఒక పుస్తకం తీసుకొచ్చే బాగుంటుందని అదొక ప్రయత్నం చేశాము అది కూడా సక్సెస్ అయ్యింది ఇది అయిపోయిన తర్వాత ఇక ఈ మన ప్రస్తుతం ప్రపంచ చరిత్ర ఇది ఎందుకు రాయకూడదు ఇది కూడా నా సమస్య ఎన్ని ఎన్ని నా సమస్యని నేను అడ్రస్ చేసుకుంటున్నాను అంతే కానీ ఇది మిగతా వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో లేదో నాకు తెలియదు కానీ నాకు తృప్తి ఉంటుంది నేను ఎప్పుడైనా చూసుకోవాలంటే ఇదిగో ప్రపంచ చరిత్రలో ఎలా వచ్చాము ఎక్కడి నుంచి మొదలాలి సివిలైజేషన్ అంటాము లేకపోతే అంతకుముందు ఆది మానవుడు అంటాము ఈ ఆదిమానవుడి కంటే ముందే ఉంది అసలు భూమి ఉంది కదా ఈ భూమి పుట్టుకట్ట జరిగింది సరే భూమి తర్వాత సూర్యుడు సూర్యుడు మనలో ఉన్నారు ఈ సూర్యుడు ఎవరు ఈ సూర్యుడు పోతే సూర్యుడు ఒక ఒక చుక్క ఒక కొన్ని కోట్ల చుక్కల్లో సూర్యుడు ఒక చుక్క పాలపులో వే ఉంటాం దాంట్లో ఒక చిన్న చుక్క దానికి మళ్ళీ అన్ని అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి ఆ తొమ్మిది గ్రహాలకి భూమి ఒక గ్రహం భూమికి మళ్ళీ ఒక చంద్రుడు ఒక గ్రహం ఈ తొమ్మిది గ్రహాలకి ఒక వంద రెండు రెండు వందల మూడు వందల చంద్రుడు ఉంటారు మళ్ళీ అరే ఒక చుక్కకి ఒక సూర్యుడికి చుక్క కోట్ల కోట్ల చుక్కల్లో ఒక చుక్కకి ఒక ఉపగ్రహంగా ఉన్న భూమికి ఇది పరిస్థితి ఆ భూమి మీద మనం ఉన్నాము ఈ భూమి ఏంటి మళ్ళీ ఈ భూమి చూస్తే భూమి వ్యాసం నాలుగు వేల కిలోమీటర్లు పైనుంచి కిందకి అడ్డగా కానివ్వండి ఈ మట్టి ఎంత ఎంత ఉంది మట్టి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఆ ఎంతే ఉంటుంది గోళం పగ వండుతూ ఉంటుంది అది పని పైకి లావా వచ్చిన తర్వాత అది ఒక ఏర్పడితే అది భూమి అయింది ఒక నారింజకాయ నారింజకాయ ఉంటే పై తొక్క ఎట్లా ఉంటుందో భూమి అది పరిస్థితి కింద గోళం పండుతూ ఉంటుంది ఈ భూమి మరి పక్కన నీరు సముద్రం ఈ రెండు కలిసిన చోట జీవి ఎట్ట ఈ రెండు కలిసిన చోట జీవి జీవి పుట్టుకోవచ్చు జీవి పుట్టుకో జీవి జీవికి ఇంకా ఏక జీవి తర్వాత అది బ్రేక్ అయ్యి బ్రేక్ అయిపోయికి మనిషి మనిషి పుట్టింది ఒక డెబ్బై వేల సంవత్సరాలు ఎనభై వేల సంవత్సరాలు తర్వాత మనిషి ఒక జంతువుగా పుట్టాడు ఆ జంతువు నుంచి పరిణామం ఇది మొదలుపెట్టి అంటే ఒక్కొక్కటి చూసుకుంటా ఉంటే ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి అక్కడికి పోయాం అక్కడికి వచ్చి మొదలు పెట్టాడు పుస్తకని అంతరక్షం నుంచి పెట్టుకుంటా ఆ జీవి యొక్క పరిణామ క్రమాన్ని మనిషి పుట్టుక ఆ మనిషి తర్వాత ఆ పాత రాతియుగం ప్రాచీన సంస్కృతి ఈజిప్టు పెటోనియా ఇవి ప్రాచీన మన సింధు నాగరికత అలాగే సౌత్ అమెరికాలో ఉన్నవి కొన్ని నాగరికతలు సౌత్ ఆఫ్రికాలో కూడా కొన్ని నాగరికతలు ఉన్నాయి అవన్నీ ఎరుకొని ఆట వాటితో స్టార్ట్ అయితే ఆ తర్వాత పురాతన గ్రీసు పురాతన రోము చరిత్రలో అప్పుడే ప్రజాస్వామ్యం అన్నారు లేకపోతే సెనేట్ అన్నారు సోక్రటిస్ అర్థస్టాటిల్ అలాంటి వాళ్ళంతా కూడా తిరిగినటువంటి ఆ కాలం ఆ ప్రాచీన నాగరికత తీసుకుని తర్వాత మతం పుట్టుకొచ్చింది మతం పుట్టుకో మనకి వేదకాలము హిందూ మతము ఉన్నా తర్వాత క్రీస్తు జన్మము అంతకుముందు బుద్ధుడి జన్మము తర్వాత ఇస్లాము ఆరో శతాబ్దు ఇస్లాము వీటిని కూడా చొప్పించాలి క్రమంలో చొప్పించాలి అంతేగాని ఒకటి వెనక ఒకటి రాయకూడదని ఆర్డర్ వేసుకున్నాను నేను ఆ వేసుకుంటున్నాను ఇక్కడ పుస్తకాలను తీసుకుని కరోనా హెల్ప్ చేసింది బ్యాగ్స్ ఇక ఇక అలా ఆ క్రమంలో నేను యూరోపియన్ హిస్టరీలోకి వెళ్ళిపోయాను యూరోపియన్ హిస్టరీలో ఇంగ్లాండ్లో ఎట్లా ఏర్పడింది ఫ్రాన్స్ ఎట్లా ఏర్పడింది జర్మనీ ఎట్లా ఏర్పడింది ఆ ట్రైబల్స్ ఏంటి ఆ క్లాస్ ఏంటి స్కాండినేవియన్ నుంచి వైకింగ్స్ ఎట్లా వచ్చారు ఇంగ్లీష్ ఎట్లా పుట్టింది ఇవి తీసుకుంటారు అట్ ద సేమ్ టైం ఇండియన్ హిస్టరీ ఎట్లా జరుగుతుంది ఆ సమయంలో మనకి ఇవన్నీ కూడా శకం తర్వాత జరిగినట్టు పరిణామాలు ఆ తర్వాత చైనా అది కూడా ఒక ప్రాచీన సంస్కృతి ఉంది దానికి ఒక హిస్టరీ ఉంది దానికి వెయ్యి సంవత్సరాలు వేల సంవత్సరాలు ఉంది సో అది అనుసంధానం చేస్తూ ఇండియన్ హిస్టరీని అనుసంధానం చేస్తూ సాయిమండి లైరెన్స్గా ఈ మూడు వందల నాలుగు వందల సంవత్సరాల్లో ఇక్కడే జరుగుతూ ఉంది ఇక్కడే జరుగుతుందో ఇక్కడే జరుగుతూ ఉంది ఇవన్నీ ఈ రకంగా ఒక క్రమంలో దాన్ని తీసుకు పెట్టుకుని ఆ తర్వాత మతాలు మత కలహాలు తర్వాత మత కలహాల తర్వాత ఓకే ఓకే బోర్ కొడుతుందా మా అమ్మాయి చెబుతున్నా అమ్మా ఓకే మరి పుస్తకం గురించి చెప్పారు కదా అంటే ఐ సారీ అమోషన్ ఇది మరి నేను నేను ముప్పై సంవత్సరాలు అయింది వేదిక ఎక్కి బర అరే మైక్ దొరికిందని చెప్పి నేను మాట్లాడతాను కాదు నాకు మైక్ ఇస్తారు మైక్ ఇస్తా కూడా నేను ఎప్పుడు కూడా మైక్ వద్దని చెప్పేసి వెళ్ళిపోయేవాడిని వెళ్ళిపోయాను ఇవాళ నా పుస్తకము నా పుస్తకానికి సంబంధించిన చరిత్ర ఒక ఒక స్థాయిలోకి వచ్చింది కాబట్టి నాలుగు మాటలు అనిపించింది అందుకనే ఇలా చరిత్ర గురించి ఈ చరిత్రలో ఇంకొక చివరికి వచ్చేస్తారు ఇక ఇలా ఈ చరిత్ర అన్ని చరిత్రలో ఉన్నటువంటి భాగాలు అన్నింటినీ తర్వాత వరల్డ్ వార్స్ వన్ టూ అనేటటువంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోయి తర్వాత కోల్డ్ వారు తర్వాత మిడిల్ ఈస్ట్ కాన్ఫ్లెక్స్ ఇప్పుడు మిడిల్ ఈస్ట్ జరుగుతూ ఉంది కదా ఇజ్రాయెల్ పాలస్థితి గొడవలు జరుగుతూ ఉన్నాయి వాటిని పెట్టుకుంటూ తర్వాత రష్యా డిసిగ్నేషను ఫ్రెంచ్ రెవల్యూషను తర్వాత అలానే బోల్స్ రెవల్యూషను అమెరికన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ అది కూడా అమెరికా చరిత్ర కూడా తింటూ పెట్టేశారు ఏది వదల జపాన్ చరిత్ర వదల చైనా చరిత్ర వదల ఫుల్ చరిత్ర అన్నింటినీ తీసుకొచ్చి మూడు వందల నలభై పేజీల్లో తీసుకొచ్చి అది నా గ్రేట్నెస్ లేకపోతే అంటారు నా యొక్క శక్తి అంటారు నాకు భగవంతు ఇదో ఇంతతో ఎంతతో కాకుండా దీనిలో సైంటిఫిక్ ఆవిష్ ఆవిష్కరణలు అనేటటువంటిది సాంస్ పారిశ్రామిక విప్లవము తర్వాత సాంస్కృతిక సైంటిఫిక్ విప్లవము సైంటిఫిక్ విప్లవంలో మనకి రేడియో టెలిఫోను కరెంటు సెల్ఫోన్లు టీవీలు ఇంటర్నెట్లు శాటిలైట్లు ఇవన్నీ ఆవిష్కరణలు ఎట్లా జరిగినాయి ఎప్పుడు జరిగినాయి ఎవరు చేశారు ఎక్క ఎవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని కూడా దీంట్లో చూపించాను నేను అది కూడా చరిత్ర అది చరిత్ర అంటే ఒట్టి ఏదో రాజులు పరిపాలించారో లేకపోతే అది జరిగిందో వాటి జరిగిందో కాదు అలా అలా ఆ చరిత్రని వాటికి సంబంధించినటువంటి వాటి అన్ని కూడా తీసుకుని అంతటితో రాగలేదు చివర కరోనా తోటి కరోనా ఉన్నటువంటి ఇప్పుడు కాదు కరోనా కరోనా ఒక ముప్పై నాలుగు సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం కూడా ఉంది కరోనా అది అలా జని జనించింది దానికి సంబంధించినటువంటి ఆవిష్కరణలు ఏంటి దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏంటి దానికి వ్యాక్సిన్స్ ఏంటి అది చెబుతూ ఎక్కడితో ఆకుండా నాకు అనిపించింది ఇంకొక చాప్టర్ పెడితే బాగుంటుంది ఇది మనకి ఉందా లేదా అనే కంటే ఎవరెవరు చెబుతున్నారు అని చెప్పి చూస్తే భవిష్యత్ దర్శిని భవిష్యత్ దర్శిని ఏంటి రాబోయే కాలంలో ఏం జరగబోతూ ఉంది అంటే రాబోయేటువంటి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం అలానే మనం ఇంకేం చెప్తున్నాం మనకి ఆయన మిజి మిజీకాకో ఆయన ఫిజిక్స్ ప్రొఫెసరు యూనివర్సిటీ అమెరికాలో ఆయన చెప్తాడు రాబోయే రోజుల్లో మనం ఒక చిప్ని కంటిలో పెడతారంట ఆ చిప్పు ఇట్లా అంటే మన పుస్తకం చదవక్కల పుస్తకం అంతా చదివేస్తుంది అది మళ్ళీ అప్లోడ్ అయిపోదండి మొత్తం అప్లోడ్ అయిపోయి మళ్ళీ మళ్ళీ కన్నీట్లో ఆకునే మళ్ళీ మనకు ముందుకు మొత్తం రాబోయే రోజుల్లో ఇది జరగబోతూ ఉంది అని చెప్తాడు ఆయన చాలా స్ట్రాంగ్గా అలానే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏమంటారు ఇప్పుడు మన గొర్రెలు మేకలు మనం అంతా పెంచుకుని తింటాం రేపు అవసరం లేదు ఒక సెల్లు రెండు సెల్లు తీసుకెళ్ళి లాబొరేటీలో పెట్టేసేసి గొర్రెలో పెంచుతారంట ఇది చెప్తారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఇది చెప్తా ఉన్నాం ఇప్పుడు అంతా కూడా ఇవే కాదు చివరిగా ఇవన్నీ కూడా ఎవరు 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 ఏం చెప్పారో చెప్పిన సెకండ్ ఏం ఏం చెప్పినట్టు రాలేదు ఎవరెవరు ఏం చెప్తున్నారు ప్రపంచంలో ఇప్పుడు అని ఆ చాప్టర్లో పెట్టి పెడుతున్నాను నాకు లేటెస్ట్గా తెలిసింది ఏంటంటే ఇది ఇంకొక ఐదు ఆరు సంవత్సరాల్లో మనకి రాబోయేటటువంటి మార్పు లేకపోతే రాబోయేటటువంటి కొత్త ఇన్వెన్షన్ ఏంటంటే మనం ఇంకొక యాభై సంవత్సరాలు ఎట్లా బతకొచ్చు అనేటటువంటి దానికి మెకానిజం వచ్చేస్తంట మరి చంద్రబాబు గారు ఇంకా యాభై సంవత్సరాలు మీ అబ్బాయి మీ అబ్బాయి బాధపడతారు మీరు కనుక యాభై సంవత్సరాలు ఇంకా బతికాంటే సో అదంట ఇంకా ఇంకొకటి ఉంది ఇంకొకటి ఉంది మన బ్రెయిన్లో కొన్ని కోట్ల కోట్ల న్యూరాన్స్ ఉన్నాయి ఈ న్యూరాన్స్ ఇవన్నీ కూడా మనం చేసేటటువంటివి మనం మాట్లాడుకునేటటువంటివి మనం చదువుకునేటటువంటివి అన్నీ నిక్షిప్తం చేసుకుంటూ ఉంటాయి ఈ బ్రెయిన్ని రాబోయే రోజుల్లో మనం మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లడికి మనం దేహం వదిలేస్తూ మనం ఈ మొత్తాన్ని అతనికి ట్రాన్స్ఫర్ చేయొచ్చు అంట ఇది జరగబోతుందని చెప్పి నాకు ఈ పుస్తకం రాసినప్పుడు తెలియదు తర్వాత మళ్ళీ ఇంకా ఏమి ఇన్వెషన్స్ రాబోతున్నాయి అని చెప్పి చూస్తూ ఉంటే నాకు తెలిసినటువంటి వ్యవహారం ఇది కాబట్టి రెడీగా ఉండండి ఇంకొక ఐదారు సంవత్సరాలు కనుక బతికే ఎంత మాలటమో మళ్ళీ ఇంకొక యాభై సంవత్సరాలకు ప్లాన్ చేయొచ్చు వాట్ ఎవర్ ఇట్ ఈస్ చాలా సంతోషం నాకు తృప్తిగా ఉంది ఇవాళ నాలుగు పుస్తకాల గురించి చెప్పుకున్నాను నా నేను ముప్పై సంవత్సరాల తర్వాత వేదిక మంచి ఉపన్యాసం చేశా అని చెప్పి నేను అనుకుంటున్నాను నాకు నిర్మలా సీతారామన్ గారు అంటే చాలా గౌరవం ఆవిడ ఉపన్యాసాలు చూశాను ఆవిడ స్లోక్స్మెన్గా చూసేవాళ్ళము నిక్కచ్చిగా ఉంటారు అది నాకు నిక్కచ్చి మా నరేష్ చెప్తాడు లాస్ట్ వచ్చినప్పుడు ఆవిడతో ఫైట్ చేశాము కానీ ఆడ నోట్ చేసుకుంది మళ్ళీ రిమైండర్ కూడా అక్కర్లేదు వెళ్ళి తర్వాత వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ టక్కడ అయిపోయింది అన్నాడు ఇక్కడ ఆర్గ్యూ చేసాము కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి నచ్చితే టక్ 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 అయిపోయింది దట్ ఈస్ హౌ ఎల్ షుడ్ బి ఇంకొకటి ఆవిడ చూసింది ఆవిడ అబ్జర్వ్ చేసినప్పుడు చూసింది ఏంటంటే పార్లమెంట్లో హల్వా తయారు చేసిన గురించి చెప్పారు ఒక ఎమోషనల్ కనెక్షన్ అది మేము పదకొండు సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నాం మాకు తెలీదు హల్వా ఎందుకు తయారు చేస్తారు అది ఆ హల్వా తయారు చేసేటప్పుడు అక్కడ వాళ్ళ మనోభావాలు కానివ్వండి వాళ్ళ కార్యక్రమం కానివ్వండి ఆవిడ వివరిస్తూ ఉంటే అప్పటి వరకు ఎంఏ ఎంపీగా చేసినటువంటి ఎవరికి చాలామందికి తెలియదు అది ఆ ఎమోషనల్ బాండింగ్ ఆ హల్వా మేకింగ్లో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి తీరు ఆవిడ దానిలో ఇన్వాల్వ్ అయ్యి చెప్పినటువంటి తీరుని నేను ఆస్వాదించాను అది మేడం అలా చూస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క లీడర్ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని మైండ్కి ఎక్కుతూ ఉంటాయి ఆవిడని ఎంచుకుందని నేను ఈ పుస్తకానికి ఇంగ్లీషు వర్షన్ని ఎందుకు ఎంచుకున్నాను అది జరిగింది నాడు ఇంత గొప్పగా దానికి చంద్రబాబు నాయుడు మరి రావటం అనేది మా ఇద్దరికి వైరం ఉంది అది ఇది అని చెప్తూ ఉంటారు వైరాలు ఉన్నమాట వాస్తవమే కానీ ఎప్పుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశాజనకంగా ఉండాలి అనేటటువంటిది నాకేం కోరికలు స్వామి మళ్ళీ నేను వదిలేశాను నేను హ్యాపీగా ఉన్నాను నా చెప్పాడు కదా భర్త చెప్పాడు కదా చాలా జాలీగా ఉంటాడు డాక్టర్ గారు మేమంతా కూడా అట్లా ఉండాలని చెప్పి ముందే భర్త భర్త చెప్పాడు భర్త అబ్జర్వ్ చేసినందుకు ఐఎమ్ వెరీ హ్యాపీగా ఐమ్ డైలీ హ్యాపీ నాకేమి అటువంటి కోరికలు ఏమి లేవు కోరికలు ఏమన్నా ఉంటే నా పిల్లలతోటి నా కుటుంబంతో క్షేమంగా పది మంది స్నేహితులతోటి క్షేమంగా ఇలా పుస్తకాలు రాసుకుంటే రాయగలిగితే రాసుకుంటూ ఆనందంగా ఉండాలి అది కూడా జీవితమే దాన్ని కూడా ఆస్వాదించాలి జీవితం అంటే ఎప్పుడు గందరగోళము ఏదో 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 అనుభవం పరిగెత్తటం కాదు ఒకటే ఉంటుంది జీవితం నా దేశ యాభై సంవత్సరాల తర్వాత చూద్దాము ముందు ఈ ఒక్క జీవితాన్ని ఆస్వాదించడం అనేటటువంటిది కావాలి అలానే మా వెంకయ్యనాయుడు గారు మా చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే నేను నేను చిన్న నేను స్కూల్లో నేను ఎస్ఎస్ చేసేటప్పుడు ఆయన ఆంధ్ర ఉద్యమం ఉపన్యాసం అంటే వెంకయ్యనాయుడు అసెంబ్లీలో ముఖ్యమంత్రులు కూడా ఆయన ముందు వచ్చి ఆ రోజు అంజే గారు లేకపోతే ఇంకొకరు ముందు రోజు వెంకయ్యనాయుడు గారు ఏమేమి మాట్లాడతారు అని రూమ్కి వచ్చో లేకపోతే ఇంటికి వచ్చో ముందు ఆయన ఏం మాట్లాడతారో తెలుసుకుంటారు ఎందుకంటే ఆ ప్రవాహం ఆ క్లారిటీ అది ఆయన్ని ఎంత వాటిని చేసింది అనేటటువంటిది మనకు అందరికీ తెలుసు మన తెలుగువారిగా ఒక గొప్ప స్థానాన్ని అలంకరించినటువంటి వ్యక్తి నా ఈ పుస్తక ఆవిష్కరణ సభలో అనేటటువంటిది నేను చాలా గౌరవంగా ఫీలవుతా ఉన్నాను అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా అందరికీ తెలుసు విషయాలు మే ఇద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితోటి బాగుండాలి అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదివరక పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి చూడవచ్చు కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ ఈ అవకాశం ఈ విధంగా వీటందరూ వచ్చి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి డెఫినెట్గా మంచి పుస్తకం దట్ దిస్ నో డౌట్ అబౌట్ ఇట్ ఐ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మొన్న మొన్నటి వరకు అనుకున్నారు కానీ ఈ రాడు మాత్రం నిజంగా నేను మంచి పని చేశాను అనేటటువంటి భావంతో సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ దగ్బన్ వెంకటేశాగారు దట్ ఆస్ ఎ వెరీ నైస్ దిస్ ఈస్ వాట్ వీ మస్ట్ లెర్న్ ఫ్రమ్ దిస్ టూ గ్రేట్ జెంటల్మెన్ యూ హర్గెట్ ద పాస్ట్ మూవ్ ఆన్ విత్ ద ఫ్యూచర్ సచ్ వండర్ఫుల్ క్యామరైటర్ బిట్వీన్ ద టూ పీపుల్ ప్లీజ్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో డూ ఇట్ ఇన్ యర్ లైఫ్ టేక్ ద పిపుల్ అలాంగ్ అందరికీ మంచిగా జరగాలి అందరికీ మంచిగా ఉండాలని దట్స్ అ వండర్ఫుల్ మెసేజ్ సర్ నై వుడ్ రిక్వెస్ట్ ది ఆనరబుల్ డిగ్నటరీస్ టు అఫీషియలీ ఇనాగ్రేట్ ద బుక్ డాక్టర్ గారు కెన్ యూ ప్లీజ్ హెల్ప్ చంద్రబాబు నాయుడు గారు మేడం శిరతారామన్ గారు అండ్ వెంకయ్య నాయుడు గారు టు formally inaugurate the book.